సంగారెడ్డి జిల్లా సీఎస్ఐ చర్చిలో యేసుక్రీస్తు జయంతి జాతర ఉత్సవాల్లో పాల్గొన్నారు T P C C working president Jaggareddy bishop Reuben Mark పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి జాతరలో పాల్గొన్న ప్రజలను ఉద్దేశించి అందరికీ ముందస్తు క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులతో పాటు అనంతకృష్ణ, జయరాజ్, భాస్కర్, ప్రవీణ్, జాతర కమిటీ సభ్యులు సునీల్, పాస్టర్లు, సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
నేను కూడా ఆనందించడానికి చేసి నేను ఎక్కువసేపు మాట్లాడను. మీరందరూ మౌనంగా ఉంటే ఎంతమంది వేల మంది వాక్యం వినాలని ఆశతో వచ్చిన బిడ్డలకు మీరు సహకారులవుతారని నేను నమ్ముచు మన అటు ఇటు తిరగకుండా అందరికీ ఈ దినము దేవుని క్రీస్తు ఆశలు నిరాశపరిచేవాడు కాదు, కానీ నీవు ఆశించిన దానికంటే ఎక్కువగా దీవించే గొప్ప.
మన ముందున్నటువంటి ఆ, మన డైసన్ ఆఫీసర్స్ మన మధ్యలో ఉన్నారు. మల్లెపల్లి వారు రెడీగా ఉన్నారా? సదాశివపేట్, మల్లెపల్లి.
నీలో నేను బెత్లెహేము పరలోకపు సైన్యము గూడెను, పరలోకపు సైన్యము గూడెను, వెంటవరరాక్షకుని గూర్చి పాడేను, వెంటవరరాక్షకుని గూర్చి పాడేను.
మన్నించి మరి చాలా అర్జెంట్ మరి సేవ.
క్రిస్మస్ పండుగ వేడుక రోజులు ఇవన్నీ కూడా, ఈ అన్ని రోజులు కూడా ఈ క్రిస్మస్ పండుగ ఈ డిసెంబర్ నెల మాసం అంతా కూడా ఒక ఆనందంతో, ప్రార్థనలతో మనం అందరం ఫీల్ అవుతూ ఉంటాము. మీ అందరికీ పేరు పేరున అందరికీ కూడా ఈ యొక్క క్రిస్మస్ పండుగ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. Thank you.